10 ఇంట్రెస్టింగ్ సెక్స్ ఫ్యాక్ట్స్ తెలుగులో. 1. సెక్స్ మంచి ఆరోగ్యానికి కారణం. రెగ్యులర్ సెక్స్ శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది స్ట్రెస్ తగ్గిస్తుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది మరియు హార్ట్ హెల్త్కు బాగా దోహదం చేస్తుంది. 2. సెక్స్ ద్వారా బర్న్ అయ్యే క్యాలరీలు. ఒక 30 నిమిషాల సెషన్లో సుమారు 100 నుండి 200 క్యాలరీలు వరకు బర్న్ అవుతాయి. ఇది లైట్ వర్కౌట్ లాంటిదే, కానీ మరింత ఫన్. 3. మొట్టమొదటి సెక్స్ టాయ్ చరిత్ర. ప్రాచీన గ్రీస్లోనే మొట్టమొదటి సెక్స్ టాయ్స్ కనిపించాయి. అవి నేడు ఉన్నవలే ఎలక్ట్రానిక్ కాకపోయినా సంతృప్తి కోసం అందుబాటులో ఉండేవి. 4. సెక్స్ డ్రైవ్ పై సువాసనలు ప్రభావం. కొన్ని సువాసనలు సెక్స్ డ్రైవ్ పెంచగలవు. పచ్చి జలదుంపలు, దాల్చిన చెక్క మరియు లావెండర్ వాసన శరీరాన్ని ఉత్సాహపరుస్తాయి. 5. మహిళలకు ఎక్కువ సేపు సమయం పడుతుంది. సగటున మహిళలకు సంతృప్తి పొందడానికి సుమారు 20 నిమిషాలు పడుతుంది, కానీ పురుషులకు ఇది 5 నిమిషాల్లో జరుగుతుంది. అందుకే భావోద్వేగ సపోర్ట్ ముఖ్యమైనది. 6. శరీర ఉష్ణోగ్రత పెరగడం. సెక్స్ సమయంలో మన శరీర ఉష్ణోగ్రత స్వల్పంగా పెరుగుతుంది. ఇది శరీర రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. 7. Romance hormone oxytocin. Sex సమయంలో విడుదలయ్యే ఆక్సిటోసిన్ హార్మోన్ మనం ప్రేమను మరియు అనుబంధాన్ని ఎక్కువగా ఫీలవడానికి కారణం అవుతుంది. 8. నిద్రకు సహాయపడుతుంది. సెక్స్ తర్వాత నిద్ర బాగా పడుతుంది. ఇది రిలాక్సేషన్ను కలిగించే హార్మోన్స్ విడుదల చేయడం వల్ల మరింత దీర్ఘమైన నిద్రకు దోహదం చేస్తుంది. 9. లైంగిక చైతన్యం వయసుతో పెరుగుతుంది. 30 వయసు తర్వాత చాలా మంది మహిళల్లో సెక్స్ డ్రైవ్ పెరుగుతుంది. ఇవి హార్మోన్ల మార్పుల వల్ల జరుగుతాయి. 10. అతికష్టం లేని స్ట్రెస్ రిలీఫ్. సెక్స్ అనేది ఒక సహజమైన స్ట్రెస్ రిలీవర్, డిప్రెషన్ తగ్గించడంలో సహాయపడుతుంది. సెక్స్ తర్వాత విడుదలయ్యే ఎండోర్ఫిన్లు శాంతినిస్తుంది, సంతోషాన్ని పెంచుతాయి. ఇవి తెలియక చాలా మందికి సర్ప్రైజ్లా అనిపించవచ్చు.